చాలామందికి శ్రీశైలం రైలు ద్వారా వెళ్ళాలని ఉంటుంది, కానీ డైరెక్ట్ కనెక్టివిటీ లేని కారణంగా ఎలా వెళ్ళాలో పూర్తిగా తెలియదు. అందుకని ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీశైలం రైలు ద్వారా ఎలా వెళ్ళాలి, ఎలా చేరుకోవాలి, దానికి బడ్జెట్ ఎంత అవుతుంది, పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. అలాగే తక్కువ బడ్జెట్లో శ్రీశైలం చేరుకోవాలనుకునే వారికి ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది.
Hi friends, welcome to our channel. Friends, ఈరోజు మనం కాచిగూడ స్టేషన్ నుంచి మనం శ్రీశైలం వెళ్ళడానికి ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే కాచిగూడ రైల్వే స్టేషన్కి వచ్చినాం. ఇక్కడ మనం చూస్తున్నది కాచిగూడ రైల్వే స్టేషన్. ఇక్కడ నుంచి మనకు డైరెక్ట్గా శ్రీశైలం వెళ్ళడానికి ట్రైన్ ఉంటుంది. అంటే డైరెక్ట్ అంటే మనం మధ్యలో ఒక స్టేషన్లో దిగాల్సి ఉంటుంది. మనకైతే హైదరాబాద్ నుంచి డైరెక్ట్ శ్రీశైలం ట్రైన్ లేదు. అందుకోసం మనం ముందుగా మార్కాపూర్ రోడ్ అనే స్టేషన్ దగ్గర దిగాల్సి ఉంటుంది. మనం అక్కడ చేరుకోవడానికి ఇక్కడ మనకి కాచిగూడ నుంచి ప్రతిరోజు డైలీ 2 ట్రైన్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ నుంచి మనకు ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ 5:30కి గుంటూరు ఎక్స్ప్రెస్ ఉంటుంది. అది ఈవినింగ్ 6 o'clock మనలను మార్కాపూర్ రోడ్లో దించుతుంది. అలాగే ప్రతిరోజు నైట్ 9 o'clock మనకు ఇంకో ట్రైన్ ఉంటుంది, అది కూడా గుంటూరు ఎక్స్ప్రెస్సే. అది ఎర్లీ మార్నింగ్ 8 o'clock మనల మార్కాపూర్ రోడ్ దగ్గర దించుతుంది. ఇప్పుడైతే మనం నైట్ 9 o'clock ట్రైన్కు శ్రీశైలం బయలుదేరబోతున్నాం. మనం వెళ్ళబోయే ట్రైన్ ఇదే, Guntur express. Train number 17252. ఇది ట్రైన్ నెంబర్. టికెట్ కాస్ట్ వచ్చేసి నేనైతే జనరల్ టికెట్ తీసుకున్నాను. దాని కాస్ట్ వచ్చేసి 170 రూపీస్ పడింది. ఈ రెండు ట్రైన్లు మాత్రమే కాకుండా మనకు ప్రతి బుధవారం ఒక ట్రైన్ ఉంటుంది. అదే తిరుపతి ఫెస్టివల్ స్పెషల్ ట్రైన్. దీని కాస్ట్ వచ్చేసి ఇంకా తక్కువగా ఉంటుంది. మనకి జర్నీ టైం వచ్చేసి మినిమం ఒక 10 to 11 hours time పడుతుంది. మనమైతే ముందు రోజు రాత్రి 9 o'clock train ఎక్కితే నెక్స్ట్ డే 8 o'clock మనం ఇక్కడ మార్కాపూర్ రోడ్ దగ్గర దిగుతాం. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం మార్కాపూర్ రోడ్కి వచ్చేసినాం. ఇప్పుడు చూస్తున్న ట్రైన్ ఇదే, ఈ స్టేషనే మనది మార్కాపూర్ రోడ్. ఇక్కడే మనం దిగాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం చేంజ్ అయ్యి బస్సు ద్వారా శ్రీశైలం వెళ్ళాల్సి ఉంటుంది. ఫెస్టివల్ సమయాల్లో ఈ ట్రైన్ జర్నీ చేయకపోవడం మంచిది, ఎందుకంటే అంత ఫుల్గా పబ్లిక్ ఉంటుంది. నార్మల్ డేస్లో అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్గా చేస్తూ ఈ ట్రైన్ జర్నీ చేయొచ్చు. ఇప్పుడు మనం వచ్చిన ట్రైన్ ఇదే గుంటూరు కాచిగూడ మెదక్. ప్రజెంట్ అయితే మనం మార్కాపూర్ రోడ్ దగ్గర దిగేసినాం. ఇక్కడ చూడొచ్చు మనం మార్కాపూర్ బోర్డు స్టేషన్ ఇదే. ఇటు దిగి మనం స్టేషన్ అవతల సైడ్ వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మనం వచ్చిన ట్రైన్ వెళ్ళిపోతుంది.
ముందైతే మనం పట్టాలు దాటి అక్కడ ప్లాట్ఫారం నెంబర్ 1 దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. మన ఇక్కడ లోపల రాగానే ఇక్కడ మనకు శ్రీశైల స్థల పురాణం గురించి ఒక బోర్డు కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మనకు టికెట్ కౌంటర్ కూడా కనిపిస్తుంది, చూడొచ్చు. ఈ టికెట్ కౌంటర్ నుంచి మనం ముందుకు బయటికి రాగానే మనకి ఇక్కడ శ్రీశైలం ట్యాక్సీ స్టాండ్ అని ఉంది. ఇక్కడ మనకు తుఫాన్లు కూడా అవైలబుల్ ఉంటాయి. డైరెక్ట్ ఇక్కడ నుంచి కూడా మనం శ్రీశైలం వెళ్ళిపోవచ్చు. కాకపోతే కొంచెం నార్మల్ బస్ ఛార్జ్ కన్నా ఇది కొంచెం రేట్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ ఆటో స్టాండ్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఆటో ద్వారా మనకు మార్కాపూర్ బస్ స్టాండ్కి వెళ్ళాల్సి ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకు 30 రూపీస్ ఉంటుంది. మార్కాపూర్ రోడ్ రైల్వే స్టేషన్ బయట నుంచి ఈ విధంగా ఉంటుంది, చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం మార్కాపూర్ బస్ స్టాండ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇప్పుడైతే మనం మార్కాపూర్ ఇక్కడ చూస్తున్నది మన మార్కాపూర్ బస్ స్టాండ్. ఇక్కడ మనకు ప్లాట్ఫారం నెంబర్ 2 దగ్గర మనకు శ్రీశైలం వెళ్ళే బస్సులు అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ నుంచి మనకు పల్లె వెలుగు, సూపర్ లగ్జరీ, డిలక్స్ బస్సులు అన్నీ అవైలబుల్లో ఉంటాయి. దేనికి దానికి సపరేట్గా ఛార్జెస్ ఉంటాయి. మేమైతే ఇప్పుడు ప్రజెంట్గా అయితే పల్లె వెలుగు బస్సు ద్వారా వెళ్ళబోతున్నాం. దీని కాస్ట్ వచ్చేసి మనకు 100 రూపీస్ పడింది. మనకి ఇక్కడ ఈ హైవే నుంచి శ్రీశైలం 78 కిలోమీటర్స్ అని చూపిస్తుంది, చూడొచ్చు. మనమైతే శ్రీశైలం చేరుకున్నాం. నాకైతే కేవలం 300లో శ్రీశైలం వచ్చేసిన నేనైతే. మనకు ట్రైన్ టికెట్ వచ్చేసి 170 రూపీస్, అలాగే ఆటో ఛార్జెస్ వచ్చి 30 రూపీస్. అక్కడ నుంచి ఇక్కడ 100 రూపీస్ బస్ ఛార్జెస్, మొత్తం 300 రూపీస్లో మనం శ్రీశైలం చేరుకున్నాం. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.